నమస్కారం, Today Vgr కి స్వాగతం. వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆమోదించాలని నవజీవన్ ఆర్గనైజేషన్ ఫౌండర్ అండ్ చైర్మన్ కాలువపల్లి సహదేవయ్య తెలుగు గంగ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడిన వెంకటగిరి అభివృద్ధి చెందేందుకు రాజకీయ వర్గాలు సైతం ముందడుగులో ఉన్నాయని అన్నారు. శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చొరవతో ఉన్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే వైసీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు స్ఫూర్తిగా ఉన్నట్లుగా తెలిపారు. శ్రీకాళహస్తి డివిజన్లో కలిపినట్లయితే బాలేపల్లి, డక్కిలి ప్రాంతాలకు చెందిన ప్రజల ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఏర్పడతాయని అన్నారు. వెనుకబడిన వెంకటగిరి అభివృద్ధికి వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేస్తే మరింత అభివృద్ధికి పునాదులు వేసిన వారవుతారని తెలిపారు. విద్యారంగంలో దేవస్థాయిలో గుర్తింపు పొందిన ఐఐటి, ఐసర్, ఐహెచ్టి ఇలా అభివృద్ధిలోకి దూసుకుపోతున్న తిరుపతి జిల్లా నుండి వెంకటగిరి రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ గా మార్చినట్లయితే స్థానిక వెంకటగిరి ప్రజలకు కూడా అభివృద్ధిలో బాగా ఉంటుందన్నారు. తిరుపతి జిల్లాలో మాంబట్టు, మా శ్రీ సిటీ, మేనకూరు సెజ్తో పాటు ఇలకనూరు, ఏర్పేడు మధ్య జిల్లా ప్రభుత్వ యంత్రాంగ సముదాయాన్ని ఏర్పాటు చేసినట్లయితే జిల్లా ప్రజలకు మరింత అనుకూలంగా ఉంటుందని అన్నారు. వెంకటగిరి రెవెన్యూ డివిజన్ ఏర్పాట్లపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దృష్టి సారించి అభివృద్ధి లేని వెంకటగిరి సంబంధిత ప్రజలకు మరింత అభివృద్ధి దశలోకి తీసుకువెళ్తుందని అన్నారు. అలాగే నడికుడి శ్రీకాళహస్తి రైల్ రైల్వే లైన్ పూర్తయినట్లయితే వెంకటగిరి జంక్షన్ గా మారి రైలు రాకపోకలకు ప్రజలకు మరింత అనుకూలం ఏర్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాజరిక సంస్థానం ద్వారా అప్పటి నుంచే రెండు వేల పదిహేడు నుంచే వెంకటగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, గుర్తింపు ఉంది. చేనేత పరిశ్రమకి మంచి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు గ్రామశక్తి పోలేరమ్మ దక్షిణాదిలోనే ప్రసిద్ధిగాంచినటువంటి గ్రామదేవత మనకు ఇక్కడ ఉండి ప్రతి సంవత్సరము వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి ఈ పట్టణానికి అన్ని రకాలైనటువంటి డివిజన్ కావడానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ వెంకటగిరికి ఉన్నాయి. కావాల్సినటువంటి మౌలిక వసతులకు కానీ, భూ సంబంధమైనటువంటివి కానీ అన్ని సౌకర్యాలు మనకు ఉండాలి. ఇక్కడ ఉన్న ఆల్రెడీ మనకు హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది, నైన్త్ బెటాలియన్ ఉంది. మన రూటు వెంకటగిరి నుంచి ఏర్పేడు మధ్యలో ఐఐటి, జాతీయ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఐఐటి ఉంది, ఐసర్ ఉంది. తర్వాత ఇంకా కూడా కానీ ఏర్పేడు నుంచి మన వెంకటగిరి మధ్యలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇంకొక రూమర్ కూడా ఉంది, అది నిజమా కాదో నాకైతే తెలియదు. కానీ తిరుపతి జిల్లా సంబంధించినటువంటి అన్ని కార్యాలు ఒకే దగ్గర ఉండాలంటే తిరుపతిలో స్థలం లేదు కాబట్టి ఏర్పేడు ప్రాంతంలో పెట్టచ్చు జిల్లా కేంద్రం అనేది కూడా ఒక రూమర్ ఉంది. అది నిజమా కాదైతే నాకైతే తెలియదు. కానీ ఇంత అవకాశాలు ఉన్నటువంటి మన ప్రాంతాన్ని వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా, అదేవిధంగా పోలీసు కూడా మొత్తం అన్ని విభాగాలన్నీ డివిజన్ స్థాయిలో ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇది ప్రజా అనుకూలమైనటువంటి నిర్ణయంగా ప్రభుత్వం తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మనకు నడుకుడి కాళహస్తి నడుకుడి రైల్వే లైన్ వస్తూ ఉంది. మనకు వెంకటగిరి త్వరలో జంక్షన్ కూడా కాబోతుంది. మరి రవాణా సౌకర్యాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మనకు ఇటు మనం రాయలసీమ బార్డర్లో ఉన్నాం కాబట్టి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు రోడ్డు వేసుకుంటే కడప జిల్లాలోకి నేరుగా మనం ఎంటర్ కావచ్చు. ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ పెరుగుతుందో, కనెక్టివిటీ పెరిగినప్పుడు మనది ముఖ్యంగా వెంకటగిరి పేద రైతులతో కూడుకున్నటువంటి ప్రాంతం, మెట్ట ప్రాంతం. మనం ఎక్కడేమి నైంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు చిన్న సన్నకారు రైతులే తప్ప పెద్ద రైతులు పెద్ద పెద్ద ఆసాములు ఏమి లేరు ఇక్కడ. కాబట్టి ఒక వెనుకబడినటువంటి ప్రాంతాన్ని ఈ డివిజన్ రూపంలో అయినా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. మనకు ఆ రోజు మన్నవరం మన్నవరం వస్తేనే వెంకటగిరి ప్రజల్లో అందరి మొహాల్లో కల వచ్చింది, మా వెంకటగిరికి మహర్దశ వస్తూ ఉంది. ఏమి జరిగిందో కానీ మనం ఏమనుకున్నాము, ఎందుకు పోయింది అనేది మా ఉద్దేశం ఏంటంటే, మన్నవరం ఏమో చిత్తూరు జిల్లాలో, వెంకటగిరి ఏమో నెల్లూరు జిల్లాలో ఉంది. చిత్తూరు జిల్లా వాళ్ళకి పెద్ద ఉపయోగం లేదు ఇక్కడ మన్నవరం, వెంకటగిరి వాళ్ళకి ఉపయోగం. కాబట్టి మనకు రెండు జిల్లాలకి వాళ్ళకి మాకేం ఉపయోగం లేని వాళ్ళు అనుకున్నారు, మనమేమో ఈ జిల్లాలో ఉంటుంది, అటు కాకుండా పోయింది అనేమో అనుమానం. కాబట్టి ఏదైనా కానీ మనము ఒక సంస్థని తీసుకురావడంలో స్థానికంగా మనమందరం కూడా ఇప్పుడు మనం తిరుపతి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నాం. ఇది ఎందుకంటే ఇదొక మనం చేసుకున్న అదృష్టమేమో, ఈ తిరుపతి జిల్లాలో కలిపి వెంకటేశ్వర స్వామికి సన్నిధికి మనల్ని కూడా ఆయన కరుణా కటాక్షంలో ఉండేటట్టు చేశారేమో. మరి ఇది కూడా ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ డివిజన్ చేసి ఈ ప్రజల అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. ప్రజలకు దగ్గరగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి మన కూటమి ప్రభుత్వానికి మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ జిల్లాలో ఈ డివిజను మనం తిరుపతి జిల్లాలోనే ఉంటూ ఇక్కడ వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా చేసుకొని పరిపాలన సాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనకు ఆల్రెడీ ఇంకొక శుభప్రదమైనటువంటి అంశం ఏంటంటే మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రతిపాదించారు. ఆల్రెడీ పత్ర మన మీడియా ముఖంగానే మేము చెప్పారు, మేము ఆల్రెడీ వెంకటగిరి డివిజన్ చేయడానికి ప్రతిపాదనలు చేసుకొని ప్రాసెస్లో ఉండామని. ఇది చాలా సంతోషమైనటువంటి వార్తలు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా రామ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా దీనికి సంఘీభావంగా వాళ్ళు ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావాలనే డిమాండ్తో వాళ్ళు ఉండారు. అంటే రాజకీయ పక్షాలన్నీ కూడా వెంకటగిరిని డివిజన్గా చేయడానికి ముందుకు రావడం మన ప్రజలకి శుభపరిణామం. ఇక్కడ రాజకీయాలు చూడకూడదు, మనం రాజకీయాలు కాదు, మన వెంకటగిరికి వెంకటగిరిలో ఉన్నట్టు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల ప్రజల అవసరాల దృష్ట్యా మనం అందరం కూడా రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అధికారులు కానీ ముక్కుమ్మడిగా మనం అందరము ప్రభుత్వానికి సహకరించి ఈ ప్రాసెస్లో ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి ఎలాంటి సహకారమైనా కూడా మనం అందరం అందించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి, ఈ మీడియా నాలుగవ పిల్లర్ మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల సమస్యలను కానీ, ప్రజల అవసరాలను కానీ, ఈ వ్యవస్థలో బాగు కోసం కానీ ఏదైనా సమస్యని ప్రజల దృష్టికి తీసుకెళ్లే బాధ్యత మీడియాదే కాబట్టి అందులో మీరందరూ కూడా సహకరించి ఈ గూడూరు డివిజన్ చేసుకున్నంత వరకు ఎవరు కూడా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని
వెంకటగిరి డివిజన్
వెంకటగిరి అది ఖచ్చితంగా వెంకటగిరిని డివిజన్గా చేసుకున్నంత వరకు అందరము కలిసికట్టుగా ఇక్కడ రాజకీయ విభేదాలు లేదా ఇంకొక రకమైనటువంటి వ్యత్యాసాలు తారతమ్యాలు కాకుండా ఒక మంచి కోసం, మన వెంకటగిరి ప్రాంత అభివృద్ధి కోసం, వెంకటగిరి ప్రాంత ప్రజల సౌకర్యార్థం అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. వెంకటగిరి ప్రాంతం విద్యాపరంగా ఉన్నత విద్యలో మన దగ్గర లేదు, వైద్యపరంగా కూడా కానీ అంత సదుపాయాలు లేవు. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు ఈ మధ్య డయాలసిస్ సెంటరు మంజూరు చేపించి ఈ ప్రజలకి చాలా వరకు మంచి కార్యక్రమం జరిగింది. ఎందుకంటే చాలా కాలం నుంచి మేము చూస్తూనే ఉన్నాం, ప్రతిరోజు వెంకటగిరి నుంచి ఆటోల్లో కొన్ని ఆటోలు అడిగితే రెగ్యులర్గా బుక్ చేసుకొని ఉన్నారు నెల్లూరుకి, తిరుపతికి. పాపము డయాలసిస్ చేసుకొని అలాంటి పేషెంట్ మళ్ళా ఆటోలో ఇంతంత దూరం ప్రయాణం చేయడం అంటే కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దానికి విముక్తి చేయడానికి ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం చాలా కాలం నుంచి ఆ డిమాండ్ ఉంది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. ఇంకొకటి, డివిజన్ మనకు వచ్చినప్పుడు ఉన్నత విద్యా సంస్థలు, మనకి ఇంజనీరింగ్ కాలేజ్ లేదు ఇక్కడ, మన పిల్లలందరూ ఎక్కడికెక్కడికో వెళ్తారు. డివిజన్ వచ్చినప్పుడు విద్యా పరిణామాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉన్నది. వైద్యపరంగా కూడా మన దగ్గర ఎక్కువ అవకాశాలు, హాస్పిటల్ మెరుగైనటువంటిది, ఇంకా ఎక్కువ అవకాశాలు రావడానికి విద్యా వైద్య రంగాల్లో కూడా అవకాశం ఉంది. ఇంకొకటి, మనము తిరుపతి జిల్లాలో ఎక్కువ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం ఇది, చెందింది, చెందతా కూడా ఉంది. ఇప్పుడు మనం చూసినప్పుడు తిరుపతి జిల్లాలో గాజుల మండం ఇండస్ట్రీ కానీ, శ్రీ సిటీ కానీ, మాంబట్టు ఇండస్ట్రీ కానీ, మేనకూరు కానీ, తర్వాత మనకు ఇక్కడ మన్నవరము ప్రాజెక్టు కానీ, మన్నవరం తర్వాత ఎలగనూరు ఏరియాలో చాలా ల్యాండు ఏపీఐసిసి వాళ్ళు కొని ఉన్నారు, అక్కడ కూడా కంపెనీలు వచ్చేదానికి అవకాశం. కాబట్టి ఈ ఈ కంపెనీలన్నీ కూడా వస్తే మన దగ్గర నిరుద్యోగ యువతకి స్థానికులు అనేది మన జిల్లా వాళ్ళని ప్రభుత్వ ప్రతినిధులు, ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు స్థానికంగా ఉన్నటువంటి మా యువతకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అనే డిమాండ్తో ముందుకెళ్ళగలిగితే మన దగ్గర ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగం అనే యువత ఉద్యోగంలో పోతారు. ఇప్పుడు చూస్తున్నాం మనం మేనకూరు శ్రీ సిటీకి ఇక్కడి నుంచి రోజు నలభై యాభై బస్సులు పోతున్నాయి. చాలా సంతోషమైనటువంటి వార్త అది. ఎందుకంటే పిల్లలు, మహిళలు అందరికి కూడా ఒక ఉపాధి దొరికింది. మేము ముందుగానే ఇంతకుముందే చెప్పాం, పేద పేదరికమైనటువంటి ప్రాంతము, మెట్ట ప్రాంతం, ఇలాంటి ప్రాంతంలో ఒక ఉద్యోగము అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ అవకాశాలు కూడా ఉన్నాయి. రెండోది తుడా, తుడా పరిధిలోకి వెంకటగిరి ఆల్రెడీ ఉంది. తుడా పరిధిలో ఉండామంటే కూడా భూములు ఉన్నటువంటి ఇంకా డెవలప్ కావడానికి కానీ అధికారం అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వంలో మనకు ఆల్రెడీ బెటాలియన్ నైన్త్ బెటాలియన్ మనకు ఉంది, హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది, తర్వాత ఈ కంపెనీలు అన్నీ వస్తాయి. మరి మన తిరుపతి జిల్లాలో మనము శ్రీహరికోట మనకు ఒక పక్క ఏమో మన తిరుపతి జిల్లాని మనం తీసుకున్నప్పుడు తడ నుంచి తీర ప్రాంతం స్టార్ట్ అవుతుంది. మన వెంకటగిరి నుంచి వెలుగొండ ప్రాంతం, ఇది వెస్టర్న్ గార్డెన్స్. వెలుగొండ మనం వెంకటగిరి నుంచే స్టార్ట్ అవుతుంది నల్లమల ఫారెస్ట్ దాకా. కాబట్టి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఈ ఫారెస్ట్కు ఆనుకొని ఉండడం కూడా ఇది భౌగోళికంగా మనం చూసినప్పుడు చాలా ఉన్నతమైనటువంటిది. ఈ ప్రాంతము అభివృద్ధి చెందడానికి ఎన్నో అవకాశాలు, మార్గాలు ఉన్నాయి. కాబట్టి మనము ప్రతి ఒక్కరు కూడా దీంట్లో సహాయం చేయాలి. దా కాబట్టి ఈ ఏర్పాటులో తర్వాత మనకు చేనేత పరిశ్రమ వెంకటగిరి అనగానే జాతీయ స్థాయిలో ఎప్పుడు ఢిల్లీ ఢిల్లీలో కూడా కానీ మాది వెంకటగిరి అని అంటే వెంటనే గుర్తిస్తూ ఉన్నారు ప్రజలు. వాళ్ళు నార్త్ ఇండియాలో అయినా ఢిల్లీ ప్రాంతంలో మేము ఎప్పుడన్నా పోయినప్పుడు మాది వెంకటగిరి అని అంటే వెంకటగిరి మీ చీరలు బాగుంటాయండి అని అడుగుతారు. అంటే ఇంత పేరు చెప్పంగానే ఎక్కడో మారుమూలు ఉండే మన ఊరిని ఢిల్లీ ప్రజలు గుర్తిస్తున్నారంటే దానికి అర్థం ఆ గౌరవాన్ని తీసుకొచ్చిన వాళ్ళు చేనేత కార్మికులు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ఆ గుర్తింపు తెచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ మధ్య ఒకసారి టెక్స్టైల్ పార్క్ కూడా ఈ ప్రాంతంలో ఒక ప్రతిపాదన ఉంది. బహుశా డివిజన్ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి టెక్స్టైల్ పార్క్ తీసుకురావాలనుకుంటే కూడా చేయొచ్చు. చేస్తే ఇంకా కూడా ఈరోజు మనకు పవర్ లూమ్స్ అన్నీ వచ్చేసి హ్యాండ్లూమ్ పడిపోయింది. హ్యాండ్లూమ్కి అంత ఇది లేక అయినా కూడా వెంకటగిరికి ఆ పేరు ఉంది. కాబట్టి ఈ ఇట్లా కోడూరు రోడ్డు కానీ ఇది కానీ మనకు చేసుకుంటే బాగుంటుంది. ఒక శాస్త్రీయమైన ప్రజల సౌకర్యార్థంగా మనం ఏ ప్రాంతం వెంకటగిరి ప్రాంతం ఈ మూడు మండలాలని కలుపుకొని ఒక డివిజన్గా చేసుకుంటే మనము ఇటు తిరుపతికి యాభై కిలోమీటర్లు, మేము నెల్లూరుకు పోవాలంటే వంద కిలోమీటర్లు పోవాలి. వెంకటగిరి నుంచి తిరుపతికి యాభై కిలోమీటర్ల దూరం దూరం తగ్గుతుంది. ప్రజలు ఉదయాన్నే పోయేసి అధికారులతో పని ఉంటే చూసుకొని వచ్చి మధ్యాహ్నం నుంచి వాళ్ళ పనుల్లో చేసుకోవడానికి ఆ టైము కలిసి వచ్చే అవకాశం ఉంది. నెల్లూరుకు పోతే ఒక రోజు పూర్తిగా కేటాయించాలి, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది. ఇది దగ్గర. మరి ఎప్పుడైతే ఇది డివిజన్ అవుతుందో, జంక్షన్ ఏర్పడితే ఇక్కడి నుంచి కూడా లోకల్ ట్రైన్స్ తిరుపతికి రెగ్యులర్గా పెట్టుకోవడానికి కూడా ఉంది. ప్రజలు సులభంగా ట్రైన్లో పోయేసి చేయొచ్చు, ఆఫీసులకు కూడా. కాబట్టి అన్ని రకాలుగా కూడా అనువైనటువంటి ప్రాంతము. అందరూ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు, మనం ఎమ్మెల్యే గారికి మరొకసారి ఈ ప్రాసెస్లో మేము ఆల్రెడీ ఉన్నాం. కూటమి ప్రభుత్వము వెంకటగిరి డివిజన్ చేస్తామని మేము మేనిఫెస్టోలోనే చెప్పాము. ఆ ప్రాసెస్లో మేము ముందుకు పోతా ఉన్నామని చెప్పారు. ఈ సబ్ కమిటీ అనగానే సత్యప్రసాద్ గారికి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మీ కమిటీ దయచేసి వెంకటగిరికి రండి, వెంకటగిరి ప్రజల అభిప్రాయాలు తీసుకోండి. తీసుకొని అవకాశం ఉంటే అవకాశం ఉంటుంది, అవకాశం తీసుకొని ప్రజల బాధల్ని, కష్టాల్ని, సౌకర్యాల్ని మీరు ఆలోచన చేసి ఈ ప్రాంతాన్ని వెంకటగిరి రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తారని అందరి తరఫున వారికి ఒకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.